నెల్లూరు రాధాపురం సెంటర్లో బ్లాక్ పెప్పర్ టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ 14 రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా.
నెల్లూరు జిల్లాలోని సంతపేటలో నివసిస్తున్న సుందరయ్య నగర్ చెందిన విజయలక్ష్మి గారు వారు ఇంట్లో తాళం వేసుకుని ఒంటి గంట మన 15వ తారీఖున ఒంటి గంటకి ఇల్లు వదిలి బయటికి వెళ్ళి మళ్ళీ 7 గంటలకి ఇంటికి వచ్చి చూసుకున్నప్పటికీ వారి ఇంట్లో బీరువా పగలగొట్టి బీరువాలో ఉన్న నగదు అంతా కూడా దొంగిలించడం జరిగిందని తెలిసింది. వారు సంతపేట పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగా ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే రూరల్ టౌన్ డిఎస్పీ గారు శ్రీనివాస్ గారు, సంతపేట ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, వాళ్ళ టీం అందరూ కూడా ఈ ఎవరు హెచ్బి అఫెండర్స్ అని చెప్పి వాళ్ళ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇందులో 39, 30, 49 సోవరన్స్ ఆఫ్ గోల్డ్ మొత్తం దొంగతనం జరిగింది. అలాగే ఒక 1,00,000 రూపాయల నగలు కూడా తీసుకెళ్లారు. అలాగే వీడు వచ్చి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత డిటెక్షన్ జరిగిందండి. మొత్తం ఎవరున్నారు హెచ్బి అఫెండర్స్ ఎవరని మొత్తం తెలుసుకోగా ఇద్దరు ముద్దాయిలు అరవ సుబ్రహ్మణ్యము మరియు రెడ్డితోట శ్రీనివాసులు అలియాస్ సీను అనే వీరిద్దరూ కూడా ఈరోజు 23 తారీఖున మధ్యాహ్నం 2:30కి పెన్నా బ్యారేజ్ దగ్గర వైఎస్ఆర్ స్టాట్యూ దగ్గర ఇద్దరు దొరకడం జరిగింది. వారి ఇద్దరి నుంచి కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ అంటే ఎంతైతే బంగారం పోయిందో అంత బంగారం కూడా 49 సవర్ల బంగారం కూడా మీరు అందులో చూస్తున్నారు. మొత్తం అదంతా కూడా రికవర్ అవ్వడం జరిగింది. అలాగే వీరిద్దరూ కూడా ఇంతకుముందు పాత కేసులో పాత నేరస్తులు. వీళ్ళిద్దరికీ కూడా నవాబ్పేట పోలీస్ స్టేషన్లో 459 సస్పెక్ట్ షీట్ ఒకటి, అలాగే 485 నంబర్ గల సస్పెక్ట్ షీట్స్ ఇద్దరి మీద ఉన్నాయి. వీళ్ళు ఇదే కాకుండా మొన్న ఈ నెలలోనే 12వ తారీఖున నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఒక దొంగతనం చేశారు. అది కూడా ఇలాగా నైట్ హెచ్బి చేశారు. రాత్రి హౌస్ బ్రేక్ చేసి వెండిని దొంగిలించారు. అందులో కూడా వెండి వస్తువులు ఒక 149, 149 grams of silver items అన్నీ కూడా దొంగతనం జరిగింది. సో ఈ రెండు కేసుల్లోనూ కూడా మన టౌన్ పోలీసులు సౌత్ సబ్ డివిజన్ పోలీసులు మంచి ప్రతిభ కనబర్చి డిటెక్ట్ చేసి ఇంటాక్ట్ ప్రాపర్టీ మొత్తం కూడా మీకు ఎదురుగుండా చూపిస్తాము. ఈ ఈ ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా ఫస్ట్ నుంచి ఇలాంటి అలవాటు. వీళ్ళు ఈ ఒక్క కేసులో కాదు, వాళ్ళకి నెల్లూరు రూరల్లోని కొడవలూరు పోలీస్ స్టేషన్ దొంగతనాలు చేశారు. అలాగే మన జిల్లా కాకుండా రాజమండ్రి, రంపచోడవరం వాటిలో కూడా దొంగతనం మరియు గంజాయి కేసులు కూడా వారి మీద పెట్టి ఉన్నారండి. సో ఈ మొత్తం ఈ కేసులో డిటెక్ట్ చేసి మొత్తం ప్రాపర్టీని అంతా తీసుకొచ్చిన పోలీసు అందరికీ కూడా జిల్లా పోలీసుల తరపు నుంచి శుభాకాంక్షలు అందజేస్తున్నాము. Thank you. వస్తున్నాయి. అలాగే పబ్లిక్ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎన్నో రోజులు అవసరం లేదు, జస్ట్ ఒక రోజుకో వాటికో ఒక 2 రోజులకు కూడా ఊరు వెళ్తూ ఉంటారు. సో ఈ దొంగలందరూ కూడా వాళ్ళ మూమెంట్ బట్టి, పబ్లిక్ మూమెంట్ బట్టి ముందు చూసుకున్న తర్వాత దొంగతనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఊర్లకి సెలవులకు ఊర్లు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉందండి. అదేంటంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు పోలీస్కి వచ్చి ఇన్ఫామ్ చేసి మేము 2 రోజులు ఉండట్లేదు, ఒక రోజు ఉండట్లేదు అంటే మనం దాని తగ్గట్టుగా కెమెరాస్ ఒకటి ఫిట్ చేస్తాము. సో ఈ తాళాలు వేసున్న ఇల్లులో దొంగలు పడకుండా పోలీసులు మీకు రక్షణగా ఉంటారు. ఎవరన్నా అలా వెళ్ళేటట్టయితే కనుక LHMS అనే ఒక యాప్ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు ఎన్ని రోజులు వెళ్తున్నారు అని చెప్తే కనుక దాన్ని మేము పర్యవేక్షణ తీసుకుంటాం. దాని తగ్గట్టుగా కొద్దిగా మనకు దొంగతనాలు తగ్గే అవకాశం చాలా వరకు ఉంది. సో ఇక్కడ నెల్లూరు జిల్లా వాళ్ళందరూ కూడా ఈ సిస్టమ్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.